పార్టీయేనా? హ్మ్.
ఈవెన్ బీజేపీ అయినా అంతే కదా, ఈ మధ్యన మార్చుకుంటున్నారు అంతే ఇద్దరు కూడా కొన్ని కొన్ని చోట్ల.
అవును. బీజేపీకుందది. హ్మ్. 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 హ్మ్.
అట్లాగా రాజశేఖర రెడ్డి విషయంలో 2009లో చేసింది ఈయనే ముఖ్యమంత్రి అభ్యర్థి.
హ్మ్. అవును. ఆ! 2004లోనే చేసినట్టుంది కదా!
2004లో ముందు అభ్యర్థిగా అనౌన్స్ చేయలే, అనౌన్స్ చేయకుండా కాంగ్రెస్ గెలిచాక అతనికి చెప్పింది.
ఆ! ఆ! చేయలేదు. కానీ హ్మ్. హ్మ్.
అంటే ఆయనకి పాదయాత్రకు పర్మిషన్ ఇచ్చినప్పుడే సీఎం క్యాండిడేట్ అనేటువంటిది వాళ్ళ మనసులో ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అధికారికంగా ప్రకటించాల, మళ్ళీ పార్టీల అంతర్గత కలహాలు వస్తాయి, ఒకళ్ళనొకళ్ళు దెబ్బ తీసుకుంటారని అనౌన్స్ చేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలిచిన తర్వాత మాత్రం వెంటనే ఆయన సీఎం చేసేసింది, అక్కడెక్కడ భేషజాలకు పోలేదు.
హ్మ్. అవును. అవును.
ఆ తర్వాత 2009లో ముందుగానే సీఎం క్యాండిడేట్ ఈయనే అని చెప్పుకొచ్చింది.
హ్మ్.
అది
అంటే ఓవరాల్‌గా రాజశేఖర రెడ్డి గారి గురించి ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎంత విధేయతతో పనిచేశారో, అంతే ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒక టైంలో కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులు పెట్టినా ఆయన నెగ్గుకు రాగలిగారు. చివరికి సీఎం అయ్యారు. అంటే ఎక్కడా కూడా తగ్గలేదు. సొంతంగా ఒక పార్టీ పెట్టాలన్న ఆలోచన కూడా రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూసేసరికి ఒక్క దెబ్బకి ఆయన విసిగిపోయారు. సొంతంగా పార్టీ పెట్టారు. అక్కడ నేను కంపేర్ చేస్తున్నాను. ఎలా చూడొచ్చు?
చాలా పెద్ద తేడా. అంటే ఆ రోజుల్లో ప్రాంతీయ పార్టీలకు లైఫ్ ఏముంది, జాతీయ పార్టీ ఒకటే
ఆహా! అంటే ఆయన పెట్టాలనుకుంటే పెట్టొచ్చు, చీల్చొచ్చు, కాంగ్రెస్ నుంచి తీసుకురావచ్చు కదా! అప్పుడు ఉండదా?
ఉండదు. ఆ రోజుల్లో అసలు ప్రాంతీయ పార్టీలకు లైఫ్ ఎక్కడుంది? 83లో తెలుగుదేశం వచ్చేదాకా ప్రాంతీయ పార్టీలకు లైఫ్ అని ఎక్కడుంది?
హ్మ్. అంటే 85లో ఈయన పీసీసీ చీఫ్‌గా ఉన్నప్పుడు ఎన్టీఆర్ మీదే పోరాడారు. రోడ్డు మీద కూర్చొని ఉద్యమాలు చేశారు. అక్కడ ఎన్టీఆర్ తగ్గలేదు, ఈయన తగ్గలేదు. అప్పుడు ఈయన పీసీసీ చీఫ్‌గా ఉన్నాడని. అంత స్థాయి తీసుకెళ్లారు కదా! అలాంటప్పుడు అంత